ప్రమాదాలు నివారించడంలో పౌరుల పాత్ర చాలా కీలకమైనదని, మన ప్రాణాలను కాపాడుకునే బాధ్యత మనదేనని, ప్రతి వాహనదారుడు కొద్దిపాటి భద్రతా ప్రయాణాలను పాటిస్తే అనుకున్న గమ్యాన్ని సురక్షితంగా చేరుకోవచ్చని కోటనందూరు సబ్ ఇన్స్పెక్టర్ టి రామకృష్ణ తెలిపారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం తాటిపాక గ్రామం వద్ద రోడ్డు భద్రతా ప్రయాణాల్లో భాగంగా హెల్మెట్ ధరించకుండా ప్రయాణిస్తున్న వాహనదారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ, హెల్మెట్ అనేది కేవలం జరిమానా తప్పించుకోవటానికి కాదు, మీ విలువైన ప్రాణాన్ని కాపాడుకోవటానికి ఉపయోగపడే రక్షణ కవచం. హెల్మెట్ను అశ్రద్ధ చేయొద్దు, భారీ మూల్యం చెల్లించుకోవద్దు అంటూ ఎస్ఐ రామకృష్ణ ద్విచక్ర వాహనదారులతో ప్రమాణం చేయించారు.
రోడ్డు మీద ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించి మాత్రమే ప్రయాణం చేస్తాను. ఎందుకంటే నా కోసం ఎదురు చూసేటువంటి నా కుటుంబ సభ్యులు, నా శ్రేయోభిలాషులు అందరికీ కూడా నేను సమాధానం చెప్పాలి కాబట్టి తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాన్ని నడిపిస్తానని ప్రమాణం చేస్తాను. అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా ఎస్పీ వారి శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు కోటనందూరు పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు భద్రతలో భాగంగా ఈ యొక్క ప్రమాదాల నివారణకై మరియు ఎక్కువ మొత్తంలో ఈ రోడ్డు మీద ప్రయాణం చేసిన ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేయడం ద్వారా రోడ్డు ప్రమాదానికి గురై చనిపోతున్నారు. యాక్చువల్గా రోడ్డు ప్రమాదంలో ఒక మనిషి పోవడం అంటే ఒక కుటుంబం రోడ్డున పడడం అనే విషయం ప్రజలు గమనించాలి. ప్రతి ఏటా కూడా ఈ రోడ్డు ప్రమాదం వల్ల ఎంతో మంది చనిపోతున్నారని చెప్పేసి మన స్టాటిస్టిక్స్ కూడా చెప్తున్నాయి. ఈరోజు కోటనందూరు మండలం తాటిపాక గ్రామ సెంటర్ వద్ద హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేస్తున్నటువంటి సుమారు ఓ 40 మంది వ్యక్తులకి వారందరినీ కూడా ఆఫ్ చేసి వారితో ప్రమాణం కూడా చేయించడం జరిగింది. తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేస్తామని చెప్పేసి వారికి రోడ్డు భద్రత పట్ల కౌన్సిలింగ్ కూడా నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్క పౌరుడు కూడా దయచేసి పోలీస్ కోసం కాదండి, మీకోసం, మీ కుటుంబం కోసం. ఎందుకంటే ఈ రోజు రోడ్డు మీదకి వెళ్ళామంటే మెయిన్ ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు పడగానే మనకి హెడ్ ఇంజరీ అవుతుంది. హెడ్ రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. హెల్మెట్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం పొరపాటున కింద పడినా కూడా భద్రంగా ఉంటుంది తల. బాడీలో ఏ పార్ట్ దెబ్బ తగిలినా కూడా బ్రతికే ఛాన్సెస్ ఉంటాయి. బట్ హెడ్ ఇంజరీ అయితే మాత్రం ఎక్కువ మొత్తంలో చనిపోతారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా మీకోసం, మీ కుటుంబం కోసం హెల్మెట్ ధరించి క్షేమంగా ప్రయాణం చేస్తారని మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకుంటున్నాను. Thank you.